Muskmelon sabudana షర్బత్ని ప్రిపేర్ చేసుకుందామండి. వేసవిలో ఒంటికి బాగా చలవ చేసే ఈ మస్క్ మిలన్ సాబుదానా షర్బత్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మస్క్ మిలోన్ని తీసుకొని పైన తొక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకున్న జ్యూస్ను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ వేడెక్కిన తర్వాత ఒక బౌలు ఒక చిన్న గిన్నెడు సాబుదానా గింజలు వేసి ఉడికించుకోవాలండి. నేను ముందుగా నానబెట్టలేదండి, కావాలంటే మీరు ముందుగా నానబెట్టి ఉడికించుకోండి. నేను డైరెక్ట్గా ఉడికించుకుంటున్నాను. అవి ఉడికేలోపు ఒక చిన్న బౌల్లో పాలు తీసుకొని దాంట్లో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు సాబుదానా బియ్యం చక్కగా ఉడుకుతున్నాయి చూడండి. ఇవి ఉడికిన తర్వాత వడకట్టుకోవాలి. వాటర్ అంతా వంపేసుకొని నార్మల్ వాటర్ వేసేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని దాంట్లో హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. హాఫ్ కప్పు షుగర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పాలు మరుగుతుండగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలని ఒకసారి బాగా కలుపుకొని ఈ పాలల్లో వేసేసుకుందాం. ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాలు కనుక ఉడికించుకున్నట్టయితే చిక్కబడిపోతుందండి. చూడండి, ఇలా చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందే పట్టి పెట్టుకున్న చూడండి మస్క్ మిలన్ జ్యూస్ను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న సాబుదానా బియ్యాన్ని కూడా దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అలాగే టూటీ ఫ్రూటీలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్నామంటే మన Muskmelon sabudana sharbat రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా ఒక గ్లాస్లో తీసుకొని డ్రై ఫ్రూట్స్ టూటీ ఫ్రూటీలు వేసుకొని తీసుకున్నామంటే చాలా బాగుంటుందండి. వేసవిలో బయటికి వెళ్ళొచ్చినప్పుడు ఈ జ్యూస్ కనుక తాగినట్టయితే ఒంటికి బాగా చలువ చేస్తుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.